పసుపులో ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అధిక కుర్కుమిన్ శాతం ఉన్న పసుపు రకాలను పండించాలని రైతులు ప్రోత్సహిస్తున్నాయి. ప్రీమియం రేటు వస్తుంది, ఎగుమతి అవకాశాలు పుష్కలంగా ఉంటాయని చెప్తా ఉన్నారు.
అంటే ఈ అధిక కుర్కుమిన్ శాతం అనేది ఇటీవల కాలంలోనే ఎక్కువగా ప్రాచుర్యం పొందిందండి. ఎందుకంటే ఈ కోవిడ్ వచ్చినప్పటి నుంచి టర్మరిక్లో కుర్కుమిన్ శాతం వల్ల మనకి ఎక్కువగా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట. ఇది తీసుకున్న వల్ల ఏంటంటే మనకి రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అని కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా సప్రెస్ చేసేదానికి ఈ ఫీనాల్స్ అనమాట. ఈ కుర్కుమిన్ అనేది అది మన బాడీలో మనం తీసుకున్నప్పుడు ఈ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ని తగ్గించి ఆ రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఇస్తుంది అనమాట. అందుకని దీనికి ప్రాచుర్యం పొందింది. ఫర్ ఎగ్జాంపుల్ IASSR ప్రగతి అనే దానికి 6% అన్నా ఎక్కువగా ఉంది. అదేవిధంగా లకడాంగ్ అనే రకం కూడా 6% పైన ఉంది. అదే రాజేంద్ర సోనియా, రాజేంద్ర సొనాలి ఇవన్నీ కూడా స్వల్పకాలిక రకాలన్నమాట. స్వల్పకాలిక రకాలకంతా కూడా కుర్కుమిన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ దీర్ఘకాలిక రకాల్లో సేలం రకంకి అయితే కుర్కుమిన్ శాతం 4 to 5% ఉంటుంది. సో అది కూడా పండించుకోవచ్చు. ఈ కుర్కుమిన్ శాతం వాతావరణము ప్లస్ మనం సాయిల్ ప్రాపర్టీస్ని బట్టే ఫిక్స్ అవుతుంది. సో దీనికి మనం ఎలా పండించుకోవాలి అనేదంటే ఆర్గానిక్ ద్వారా మనం కానీ పండించుకున్నట్లయితే కొంచెం కుర్కుమిన్ శాతం పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ మధ్య రైతులు కూడా ఎక్కువగా ఆర్గానిక్ వైపు turmeric చేస్తున్నారు. జీవన ఎరువులు, జీవన శిలీంధ్రాలు అవన్నీ కూడా మనం వాడుకున్నట్లయితే ఖచ్చితంగా దీంట్లో ఈ పురుగు మందు అవశేషాలు అనేది ఉండదు. మనకి ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి కూడా బాగా అవకాశం ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఎగుమతి చేయాలంటే పసుపుని ఎంత కుర్కుమిన్ శాతం ఉండాలండి?
అంటే ఇప్పుడు ఎగుమతి చేసేదానికి మనకి కుర్కుమిన్ బేస్లోనే వెళ్తుంది అనేది మనం చెప్ప పనిలేదండి. ఇదేంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కెట్ ఉంటుంది, సెగ్మెంట్స్ లాగా.
కుర్కుమిన్ అంటే పసుపు పచ్చదనం.
కుర్కుమిన్ అనేది ఏంటంటే ఈ పసుపులో ఎల్లో కలర్ కలిగించేది దేని వల్ల అంటే ఈ కుర్కుమిన్ వల్లనే. ఈ మీరు చూస్తే కుర్కుమిన్ తక్కువ ఉన్నది కొమ్ముని కానీ వించి చూస్తే లోపల లైట్గా ఉంటే అది కుర్కుమిన్ శాతం తక్కువగా ఉన్నట్టు, అదే వచ్చి డార్క్గా మనకి కనిపిస్తే అది కుర్కుమిన్ శాతం ఎక్కువగా ఉన్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా ఆకుల్ని బట్టి కూడా మనం కొంచెం చెప్పుకోవచ్చు అనమాట. ఆకులు కూడా కొంచెం లైట్గా ఉన్నిందంటే దాంట్లో కుర్కుమిన్ శాతం కొంచెం తక్కువ ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇంకా జరుగుతుందంటే ఇంకా ఏం నిర్ధారించలేదు. ఇవి ఇలాంటి వైపు కూడా మేము రీసెర్చ్ చేస్తాం.
సో ఇప్పుడున్న రకాలన్నిటికీ ఎగుమతి అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఓన్లీ ఏంటంటే మనం పురుగు మందు అవశేషాలు అవి తగ్గించుకుంటే మనకి ఎగుమతి అవకాశాలు బాగానే ఉంటుంది.